ఈ సారీ టు డిసప్పాయింట్ అంటే మీద ఉనికి పోతున్నాను మంచి నేడుస్తున్నాను అని అందరూ వాట్ ఎవర్ ద మీడియా స్పెక్యులేటింగ్ అండ్ అందరికీ చిన్న డిసప్పాయింట్మెంట్గా ఉండొచ్చు వీడియో ఇక్కడ పాయింట్ ఏంటంటే సి సింట్ ఎక్స్ప్లెయిన్ ద హోల్ కాన్సెప్ట్ ఇప్పుడు నేను లాస్ట్ ఒక వన్ ఇయర్ బ్యాక్ ఏదో ట్వీట్స్ పెట్టాను అనే ఎలిగేషన్ ఆ ట్వీట్స్ ఎవరో మనోభావాలు దెబ్బతనం ఇక్కడ విచిత్రం ఏంటంటే వన్ ఇయర్ బ్యాక్ పెట్టిన ట్వీట్స్ నలుగురు డిఫరెంట్ ప్లేసెస్ లో నాలుగు డిఫరెంట్ జూరిస్టిషన్స్ లో నలుగురికి ఒకే మూడు నాలుగు రోజుల వ్యవధిలో వాళ్ళ మనోభావాలు దెబ్బతన్నాయి వాళ్ళు ఆ పరంగా కంప్లైంట్ ఇవ్వడం కేసులు పెట్టడం జరిగింది ఇక్కడ పాయింట్ వన్ ఎవరి మీద అయితే నేను పెట్టాను వారు చెప్తున్నారో వాళ్ళకి లేదు ఎవరో థర్డ్ పార్టీ అసలు సంబంధం లేనివాడు సో ఆ కాంటెక్స్లో అసలు ఈ కేసు ఎలాగా ఈ సెక్షన్స్ ఎలా వర్తిస్తా అనేది అప్పుడు ఆబ్వియస్గా నాకు వచ్చే అనుమానం లేదు నాకు కానీ నా మనుషులు కానీ ఇది ఒక పరిస్కృతి చేయటానికి ఒక పద్ధతి ప్రకారం ఉన్న లాస్ లాస్ని వాడుతున్నారా లేకపోతే ఇప్పుడు వరల్డ్ ఓవర్ ఒక ఫినామినా ఏం జరుగుతుందంటే పొలిటికల్ పార్టీస్ వెపనైజింగ్ ద సిస్టమ్స్ ఆఫ్ ద పోలీస్ అది అమెరికాలో జరుగుతుంది యూరోప్లో జరుగుతుంది ఎక్కడ జరుగుతుంది అప్పుడు నేను ఏ ఒక్క వ్యక్తిని ఒక పోలీస్ ఆఫీసర్ని కాని పొలిటికల్ పర్సన్ గా నేను బ్రీన్ చేయట్లేదు ఐ థింక్ దాపన్స్ ఇన్ సర్టెన్ ఒక ఏమంటారు ఏమంటుందని ఒక వే అది అందరూ కూడా ఎంతో కొంత అది చేయొచ్చు చేయడానికి టెంపరేషన్ ఉండొచ్చు బట్ ఎవెన్చువలీ ల్యాండ్ విల్ టేక్ ద ఫైనల్ కాల్ సో దట్ ఐ కంప్లీట్లీ అగ్రీ ఐ మీన్ సార్ బిలీవ్ ఇన్ దాట్ అండ్ అబైడ్ బై దాట్ ఈస్ ఎ సిరిజన్ సో ఇప్పుడు ఇక్కడ నేను ఇక్కడ జరిగింది ఏంటి నేను ఒక నాకు ఒక నోటీస్ వచ్చింది నేను ఒక రిప్లై వచ్చింది ఫలానా చోట ఫలానా తారీఖు వస్తాను అప్పటికి నాకు జరుగుతున్న పని ఒక ఆన్ గోయింగ్ స్కెడ్యూల్ ఉంది కాబట్టి నాకు ఫిల్మ్ వర్క్ ఉంది కాబట్టి అవ్వలేదు అండ్ ఇట్ ఈస్ వేరే ప్రొడ్యూసర్ చేస్తున్నాం ఆ ప్రొడ్యూసర్ నష్టం వస్తుంది కాబట్టి నేను మళ్లీ టైం అడిగాను ఇదేంటి కేసు ఇదేం అర్జెంట్ కేసు అంటే వన్ ఇయర్ తర్వాత ట్వీట్ చూసిన తనకి వన్ వీక్ లో అన్ని అయిపోవాలనే మీనింగ్ ఉంటుంది అసలు సో ఇట్ ఈస్ బీంగ్ డన్ ఫర్ పర్పస్ అదర్ అర్జెన్సీ ఆఫ్ ద కేస్ ఇప్పుడు అర్జెన్సీ వారితో కేసు అంటే మీరు మర్డర్లు లీటర్లు ఇందులో జరిగి సంవత్సరాల సంవత్సరాలు తీసుకుని